ప్రార్థన చేసుకుందాము. లోకం చూసే కన్ను నుంచి విడిపించి మహిమనేత్రులు మాకు దయచేయండి. ప్రభువా, మమ్మల్ని కనికరించండి. శత్రువు మిమ్మల్ని చూసే కన్నులు మూసివేసినాడు. అయితే మీరు మమ్మల్ని ప్రేమించి బంధకాన్ని విడిపించిన ప్రభువా, నిత్యము మీ వైపు చూస్తూ మా చేతులు మీ వైపు ఎత్తుకొని మీ పాస్టర్లో మొరపెట్టుకుంటకు మమ్మల్ని స్థిరపరచండి. తండ్రి, బలహీనను కరుణించి మీ నోటి వరకు వాడుకుని మీరు స్థలంలోకి రండి, మీరు మాట్లాడండి. మీ మాటలు జీవమున్నది ప్రభువా, మీరు మాటలు విన్న మనుషులు జీవించగలడు. కనుక తండ్రి, మమ్మల్ని కనికరించి మీ సన్నిధిలో మాకు దయచేయండి. మీ నామమునకు మహిమ తెచ్చుకునమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుడు మనల్ని ప్రేమించి లోకం నుండి బయట తీసినాడు. మన యొక్క రక్త సంబంధికులు, మన స్నేహితులు ఎంతోమంది లోకంలో ఉండగా దేవుడు ప్రత్యేకంగా మనల్ని ప్రేమించి ఆయన కనికరను బట్టి తన యొక్క పరిశుద్ధ జనాంగములో మనం చేర్చడం కొరకు మనం పిలిచినారు. ఆయన ఆకర్షించకపోతే ఏ మనుషుడు ఆయన వద్దకు రాలేడు. కనుక ఆయన ఆకర్షించి మహా గొప్ప బాధ్యత ఇచ్చిన తర్వాత ప్రియసోదరులారా, మనల్ని మనము సంపూర్తిగా ఆయనకు అప్పగించుకుంటూ నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు, మన పట్ల ఆయనకు గొప్ప ఉద్దేశం ఉన్నది. ఈ లోకంలో మనం ఉన్న కొద్ది దినములు ఆయన మహిమపరుస్తూ ఆయన కొరకు జీవించాలని, ఆయననే సేవిస్తూ లోకమును అసహించుకుని ఎక్కడున్నో ఆయన కలిగి బ్రతకాలని ఆయన యొక్క ఉద్దేశం. అయితే ప్రియసోదరులారా, మనము లోకంలో ఉన్నంత కాలము లోకానుసార విషయంలో మునిగిపోయి దేవునికి దూరస్తులమైన ఎలాంటి మమ్ మనలను దేవుడు ప్రేమించి శత్రువు చేత పాపము చేత బంధింపబడిన మనలను విడిపించుట కొరకు తనకున్న సమస్తమును త్యాగము చేసి ఈ లోకంలోకి వచ్చి దాసులుగా ఏమి లేని రిక్తులుగా చేసుకుని అనేక సార్లు మనతో మాట్లాడుతూ, మీరు నా సొత్తు, నన్ను వెంబడించండి అని ఆయన బ్రతిమలాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనం ఆయనకి ఏదో మేలు చేస్తామని కాదు, కానీ మనము ఆశీర్వాదానికి పాత్రగా ఉండాలని. ప్రియ సోదరులారా, దేవుడు మనము ఆయనతో ఉండాలని ఆశించి ఆయన రాజ్యం కోసంగా ఉండాలని మనం ప్రేమించారు. అయితే మనము లోకాన్ని ప్రేమించాం, శత్రు చేతిలో ఉన్నాం, బంధించాడు. కానీ ప్రభు మనల్ని ప్రేమించి ఆ బంధకాల ఆయన విడిపించకపోతే మన చేత కాదు కనుక ఆయన విడిపించడం కొరకు తనకున్న సమస్తమును త్యాగం చేసి లోకంలోకి వచ్చాడు. అది దేవుని ప్రేమ. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించిన శత్రువు చేతిలో బంధించుకుంటూ మనకు చేతనవు, కానీ శత్రువు చేతుల నుంచి బయటకు రావటం మనకు చేత కాదు. బంధించినందువల్ల ఏం జరుగుతుందంటే నిత్య నరకం ఉన్నది. ఆ నరకంలోకి వెళ్ళటం తన స్వారూపం చేయడం ఆయనకి, మనం నరకంలోకి వెళ్ళటానికి ఆయనకి ఇష్టం లేదు. కనుక ఆయన తనకున్న సమస్తం విడిచిపెట్టారు. ఎందుకంటే ఆయనతో సంతోషించాలి మనం, అందుకే మనల్ని ఏర్పరిచారు. అయితే మనం జ్ఞానం లేని వారము. ఆ జ్ఞానం ఇస్తానికి ఆయన ఈ లోకంలోకి వస్తూ అన్నీ విడిచిపెట్టి ఈ లోకంలోకి వచ్చాడు. మీరు దేవుని వాక్యములో ఆది కాండం నుండి ప్రకటన వరకు చూడండి, దేవుని ప్రేమ మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం ఏదో వస్తున్నాం వెళ్తున్నాం కాదు, ఎంతవరకు నేను నా జీవితంలో దేవుని సంతోషపరచగలుగుతున్నాను, ఆ మెట్టు మనకు అవసరమేనని. ప్రేసలో ఏదో వస్తున్నాం వెళ్తున్నాం కాదు, ఇక్కడ ప్రభు మన మన కొరకు సమస్తం త్యాగం చేసి వచ్చి మళ్ళీ విడిపించాడు. అన్నీ కలిగిన వాడు ఏమి లేని వాడుకు వచ్చాడు. మనము ఆయన విడిపించిన తర్వాత మనం ఆయన్ని వెంబడించడం నేర్చుకోవాలి. ఆయనలో సమస్త సంతోషం ఉంది, అది అర్థం చేసుకోండి. లోకంలో దేని వల్ల సంతోషం లేదు, దేవునిలోనే సంతోషం ఉంది. ఆ సంతోషం ఇవ్వటానికి ఆయన వచ్చాడు. పరిపూర్ణ సంతోషం ఇవ్వాలి. దేవుని వాక్యంలో వ్రాయబడింది, మీరు పరిపూర్ణ సంతోషంలో ఉంటే నేను సంతోషిస్తాను. యోహాను సువార్త పదిహేను అధ్యాయం మాట వ్రాయబడింది. కనుక మనం పరిపూర్ణ సంతోషం ఉండాలి, అది దేవుని యొక్క ఉద్దేశ్యము. అందువల్ల ఆయన వెతుకుతూ వచ్చాడు. అయితే మనము మనల్ని ఆయన ప్రేమించినప్పుడు మనం ఆయన ప్రేమించాలి. కానీ మనకి ఆ ప్రేమ అర్థం కాక అనేకసార్లు లోకంలో లోకాన్ని ప్రేమించే స్వభావం వల్ల, అందువల్లే మనం మారు మనసు అనుభవంలోకి రాం. మారు మనసు అంటే వచ్చి వినటం కాదు, జీవితం మారాలి. భక్తులు ఏమంటున్నా అంటే, నేను చిన్నవాడైనప్పుడు చిన్నవాని చేష్టలు చేశాను, ఇప్పుడు పెద్దవాడినయ్యండి చిన్నవాని చేష్టలు మానివేశాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో మీరు ఒకసారి చూడండి. నేను పిల్లవాడని ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడుతుని, పిల్లవాని వలె ప్రవర్తించుతుని, పిల్లవాని వలె ఆలోచించేసాను. ఇప్పుడు అద్దంలో చూసినట్లు చూసినగా చూస్తున్నాము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగినాము ప్రకారము. చూసారా, నేను చిన్నప్పుడు నా ఇష్టాన్ని నెరవేర్చుకున్నాను. ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను, అంటే మారు మనసు పొందాను. మారు మనసు పొందినప్పుడు ఆ పిల్లవాని చేష్టలు మానివేయాలి. పిల్లవాని చేష్టలు అంటే వాడి ఇష్టం ముంకుగా ఉంటాడు, ఎలా పడితే అలా పరి పరిగెత్తాడు, తల్లిదండ్రుల మాట వినడు, వాడిని దోచిందే పరిగెత్తాడు. అలాగే మనం కూడా లోకంలో ఉన్నప్పుడు దేవుడు మనం ప్రేమించుకో శత్రువు మనం బంధించినప్పుడు మనం భయంకర స్థితిలోకి దిగిపోయినాం. బంధించాడు పాపములు. బంధింపబడిన తర్వాత పాపములకు లోకములకు అప్పగించుకున్నాం. అందుకని ఆ భక్తుడు అంటున్నాడు, నాశనకరమైన గుంటల నుండి నన్ను విడిపి.